రోజు రోజుకు నాగరికత పెరుగుతుండడంతో కొత్త కొత్త పట్టణాలు పుట్టుకొస్తున్నాయి. టెక్నాలజీని ఉపయోగించుకుని భారీ భారీ భవనాలను నిర్మిస్తున్నారు. కానీ ఒకప్పుడు ఎలాంటి టెక్నాలజీ లేకుండానే అందమైన నగరాలను నిర్మించారు. టర్కీలో భూగర్భంలో ఓ నగరం బయటపడింది. దాదాపు 20,000 మంది నివసించే గల ఈ నగరం ఇప్పుడు పర్యాటక ప్రాంతంగా మారింది.
టర్కీలోని కపడోషియా నగరం సమీపంలో భూ ఉపరితలానికి 85 మీటర్ల అడుగున దశాబ్దాలుగా జనసంచారం లేని నగరం బయటపడింది. కపడోషియాలోని లవ్ వ్యాలీలో కొన్ని దశాబ్దాల క్రితం అగ్నిపర్వతాలు బద్దలై కొన్ని శిలలు సహజంగా ఏర్పడ్డాయి. ఈ ప్రాంతానికి ప్రస్తుతం హైకింగ్, హాట్ ఎయిర్ బెలూన్ల కోసం కొన్ని లక్షల మంది సందర్శకులు వస్తుంటారు. కానీ భూగర్భంలో బయటపడిన నగరం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎలెన్గుబు అనే ఈ ప్రాచీన నగరం భూమికి 85 మీటర్ల అడుగున ఉంది. ఇందులో 18 అంతస్తుల్లో సొరంగాలు ఉన్నాయి. ప్రపంచంలోనే భూగర్భంలో ఉన్న అతిపెద్ద నగరంలా ఎలెన్గుబు నిలిచింది. ఈ నగరంలో కొన్ని వేల ఏళ్ల పాటు జనజీవనం కొనసాగింది. ఈ ప్రాంతం ఫిర్జియాన్ల నుంచి పెర్షియన్లు, బైజంటైన్ యుగంలో క్రైస్తవుల వరకు చాలా చేతులు మారుతూ వచ్చాయి. చివరికి 1920లో గ్రీసు దేశానికి టర్కీకి మధ్య జరిగిన యుద్ధంలో కపడోషియా గ్రీకులు ఓడిపోవడంతో వారంతా మూకుమ్మడిగా ఈ నగరాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఈ భూగర్భంలో ఉన్న గదులు కొన్ని వందల మైళ్ల విస్తీర్ణంలో పరుచుకుని ఉన్నాయి. ఇదే ప్రాంతంలో కనిపెట్టిన 200కు పైగా చిన్న చిన్న భూగర్భ నగరాలు ఈ సొరంగాలతో అనుసంధానమై ఉండవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. ఈ నిర్మాణం అతిపెద్ద భూగర్భ నెట్వర్క్ సృష్టించడానికి చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని derinkuyu అని పిలుస్తున్నారు. ఈ భూగర్భ నగరాన్ని 1963లో ఒక స్థానికుడు కనిపెట్టారు. ఆయన పెంపుడు కోళ్లు ప్రతిరోజు కనిపించకుండా మాయమవుతూ ఉండడం, వాటిని ఆయన వెతకడం ఈ భూగర్భ నగరాన్ని కనిపెట్టేందుకు దారితీసింది. కోళ్లు మాయమవుతుండడంతో వాటిపై దృష్టి పెట్టిన అతడికి కోళ్లు భూమి లోపలికి వెళ్లడాన్ని గమనించారు. దీంతో ఈ ప్రాంతంలో తవ్వకాలు జరపడంతో భూగర్భంలోకి ఒక మార్గం ఉన్నట్లు గుర్తించారు. అంతేకాదు, ఆ ప్రాంతంలో మరో 600 ఇళ్ల లోపల నుంచి derinkuyu నగరానికి ప్రవేశ ద్వారాలు దొరికాయి. ఈ తవ్వకాలలో భూగర్భంలో దాగిన నివాసాలు, ఆహార నిల్వలు, పశువుల శాలలు, పాఠశాలలు, మద్యం దుకాణాలు, ఆఖరుకు ఒక ప్రార్థనా మందిరం ఆనవాళ్లు కూడా కనిపించాయి. దీంతో ఈ భూగర్భ నగరం సందర్శకుల తాకిడితో నిండిపోయింది. దీంతో ఈ ప్రాంతాన్ని 1985లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్టులో చేర్చారు. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఇక ఈ నగర నిర్మాణం ఎప్పుడు జరిగిందనే విషయాన్ని పరిశోధకులు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. క్రీస్తు పూర్వం 370లో అథెన్స్కు చెందిన సెనోఫోన్ రచించిన అనాబాసిస్ గ్రంథంలో ఈ నగరం ప్రస్తావన ఉన్నట్టు వారు గుర్తించారు. ఈ ప్రాంతాన్ని పరిశీలించిన పరిశోధకులు ఈ ప్రాంత భౌగోళిక తత్వం భూగర్భ నిర్మాణాలకు అనువుగా ఉందని చెప్పారు. స్థానికంగా లభించే లైమ్స్టోన్ మట్టి మెత్తగా ఉండడంతో మామూలు ఉలితో చెక్కడం చాలా సులభమైందని, ఈ నేల తీరు వల్లే చిమ్నీల మాదిరిగా కనిపించే రాతిశిలలు, లింగాకారంలో ఉన్న శిలా నిర్మాణాలు ఇక్కడ సహజంగా ఏర్పడేందుకు తోడ్పడ్డాయన్నారు. అయితే ఈ నగరాన్ని ఎవరు సృష్టించారనేది మాత్రం రహస్యంగా మిగిలిపోయింది. ఈ భూగర్భ నగర నిర్మాణానికి హిటైట్లు నాంది పలికి ఉంటారని భావిస్తున్నారు. వీళ్లు క్రీస్తుపూర్వం 1200లో ఫిర్జియాన్ల నుంచి దాడికి గురైనప్పుడు ఈ ప్రాంతాన్ని తవ్వడం మొదలుపెట్టి ఉంటారని అంచనా వేస్తున్నారు. అయితే ఈ నగరంలో ఎక్కువ భాగాన్ని ఫిర్జియాన్లు నిర్మించి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. వీళ్లు ఇనుమ యుగంలో అత్యంత నైపుణ్యం ఉన్న ఆర్కిటెక్ట్లని, వీళ్ల దగ్గర భూగర్భ సౌకర్యాలను నిర్మించే సాధనాలు ఉండేవని చెప్తున్నారు. పశ్చిమ అనటోలియా ప్రాంతంలో రాతి నిర్మాణాలపై భవనాలను రూపొందించి అద్భుతమైన రాతి ద్వారాలను నిర్మించే నైపుణ్యం వీరికుంది. వీరి రాజ్యం డెరిన్కుయుతో పాటు పశ్చిమ, మధ్య అనటోలియా అంతా విస్తరించి ఉండేదని భావిస్తున్నారు. మొదట్లో డెరిన్కుయులో వస్తువులను భద్రపరచడానికి వాడేవారు. కానీ ప్రధానంగా ఇది విదేశీ ఆక్రమణదారుల నుంచి రక్షించుకోవడానికి తాత్కాలిక స్థావరంగా ఉపయోగించడం మొదలైంది. కపడోషియా కొన్ని దశాబ్దాలుగా బలమైన రాజ్యవంశాల ఆధీనంలో ఉండేది. క్రైస్తవ మతానికి చెందిన బైజాంటైన్ రాజ్యంపై ఇస్లామిక్ దాడులు మొదలైన 7వ శతాబ్దంలో ఈ భూగర్భ ఆవాసాలను పూర్తిగా వినియోగించుకున్నారని పరిశోధకులు చెప్తున్నారు. ఈ భూగర్భ నగరాన్ని ఫిర్జియాన్లు, పర్షియన్లు, సెల్జుక్లు పాలించి విస్తరించారు. బైజాంటైన్ పాలనలో derinkuyu జనాభా పెరిగి భూగర్భంలో సుమారు 20,000 మంది నివాసం ఉండగలిగే స్థాయికి చేరింది. ప్రస్తుతం ఈ భూగర్భ నగరాన్ని పర్యాటక ప్రాంతంగా మార్చేశారు. దీన్ని చూడాలంటే 270 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. తేమతో నిండిపోయి ఇరుకుగా ఉన్న సొరంగాలు, కొన్ని దశాబ్దాల పాటు కాగడాల మంటతో నల్లగా మారిన గోడలు, డెరిన్కుయును పాలించిన రాజ్యాలన్నీ కళ్ల ముందు కనిపిస్తాయి. ఇరుకుగా ఉన్న ప్రవేశ ద్వారాల నుంచి ఈ భూగర్భ నగరంలోకి అడుగు పెట్టాల్సి ఉంటుంది. దీపాల వెలుగులో ఉన్న అరటన్ను బరువున్న గుండ్రని రాళ్లు సొరంగం లోపల ఉన్న 18 అంతస్తులకు మధ్య తలుపుల్లా అమర్చి ఉంటాయి. వాటిని లోపల వైపు నుంచి మాత్రమే కదల్చగలరు. బయట నుంచి దాడి చేసే వారిని సులభంగా కనిపెట్టేందుకు వీలుగా ఈ రాళ్ల మధ్యలో రంధ్రాలు ఏర్పాటు చేశారు. ఇక్కడుండే మనుషులు కాలకృత్యాల కోసం సీలు చేసిన మట్టి జాడీలను ఉపయోగించేవారు. కాగడాల వెలుగులోనే కాలం గడుపుతూ ఎవరైనా చనిపోతే మృతదేహాలను ఒక నిర్ణీత ప్రదేశంలో ఖననం చేసేవారు. ఈ భూగర్భ నగరంలో నిర్మించిన ప్రతి అంతస్తును ప్రత్యేకమైన పని కోసం ఉపయోగించేవారు. పాడి పశువులను భూమి ఉపరితలానికి దగ్గరగా ఉండే పశువుల శాలలో కట్టేవారు.
నగరం లోపల నివాస స్థలాలు, సెలార్లు, పాఠశాలలు, సమావేశ ప్రాంగణాలు ఉన్నాయి. ఈ భూగర్భ నగరంలో ఏర్పాటు చేసిన వెంటిలేషన్ విధానం, నీటి సరఫరా కోసం ఏర్పాటు చేసిన మంచినీటి బావి ఆశ్చర్యం కలిగిస్తాయి. ఈ రెండింటి చుట్టూ derinkuyu నిర్మాణం కేంద్రీకృతమై ఉండవచ్చని భావిస్తున్నారు. ఇక్కడున్న 50కి పైగా వెంటిలేషన్ షాఫ్టులు భూగర్భ నగరమంతా గాలి సమానంగా వీచేటట్లు సహాయపడేవి. ఇక ఈ భూగర్భ నగరంలోనే బావిని 55 మీటర్ల లోతులో తవ్వారు. ఈ నగరాన్ని చేరేందుకు 9 కిలోమీటర్ల మేర విస్తరించిన 600కు పైగా సొరంగ మార్గాలున్నాయి. భూగర్భం నుంచే బయటకు వచ్చేందుకు అత్యవసర మార్గాలు కూడా ఉన్నాయి. అయితే కపడోషియా భూగర్భ రహస్యాలను ఇంకా పూర్తిగా బయటకు రాలేదు. derinkuyu నగరాన్ని కపడోషియన్ గ్రీకులు వదిలిపెట్టి వెళ్లడంతో ఇది 1923లో కనుమరుగైంది. ఈ నగర నిర్మాణం జరిగిన 2000 ఏళ్ల తర్వాత 1923లో దాన్ని విడిచిపెట్టారు. కొన్ని అల్లరి కోడి పిల్లలు ఈ భూగర్భ నగరాన్ని వెలుగులోకి తీసుకురావడంతో ఒక చారిత్రక వైభవం ఆధునిక ప్రపంచానికి పరిచయమైంది.